హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి కాకరకాయ ఉల్లికారం ఎలా చేయాలో చూద్దాం. ఈ విధంగా చేసినట్లయితే కాకరకాయ అంటే ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. నేను ఇక్కడ 300 గ్రామ్స్ వరకు కాకరకాయలను తీసుకున్నాను. ఈ కాకరకాయలను ఇలా చిన్నగా ఉన్నవి తీసుకోండి, చేదు లేకుండా టేస్ట్ బాగుంటుంది. ఈ కాకరకాయలపై ఉన్న బొడుపులను ఇలా కాస్త తీసుకోవాలి. తర్వాత వీటిని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇందులో ఉన్న గింజలను తీసుకోవాలి. తర్వాత వీటిని సాల్ట్ వేసుకున్న వాటర్లో వేసుకోవాలి. ఇలానే అన్నీ కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత పెద్దవి 2 ఆనియన్స్ని తీసుకొని ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఇందులోకి 7-8 వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల కారం వేసుకోవాలి. 1.5 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకోవాలి. వీటిని 50% ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత అర స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత 2 నిమిషాలు ఫ్రై చేసుకొని వీటిని ఇలా తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి ఇలా చల్లారిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఉల్లికారాన్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ పెట్టుకున్న తర్వాత ఉల్లికారం మిగిలితే పోపులో వేసుకోవచ్చు. తర్వాత స్టవ్ పై మనం ముందుగా కాకరకాయలను ఫ్రై చేసుకున్న ఆయిల్ కడాయిని పెట్టుకొని ఇందులోకి మరికొద్దిగా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లికారం పెట్టుకున్న కాకరకాయలను వేసుకోవాలి. వీటిని 2-3 నిమిషాలు ఫ్రై చేసుకొని మిగిలిన ఉల్లికారాన్ని ఇందులో వేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మంటను లో ఫ్లేమ్లో పెట్టి 10 నుండి 15 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారం రెసిపీ రెడీ అయినట్లే.